ఈరోజు కార్యక్రమం బాబు షూరిటీ మోసం గ్యారంటీ. ఇప్పుడు కాదు, 14 సంవత్సరాలుగా మోసం చేస్తూనే ఉన్నాడు చంద్రబాబు నాయుడు. మరి మీకు అందరికీ తెలుసు, ఈయన మోసాలు చెప్పే ముందు మన జగన్ అన్న గురించి రెండు విషయాలు. మన జగన్మోహన్ రెడ్డి గారు 2019లో అధికారంలోకి రాగానే ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు పేదలకి ఎన్నో కార్యక్రమాలు చేశాడు. వాటన్నిటికంటే రెండు కార్యక్రమాలు పేదలకి ఇచ్చే మనం గుర్తుంచుకోవాలి. ఏదంటే ఒకటి విద్య. ఏదైతే ఈ పేదవాడు కిందున్న అట్టడుగున ఉన్న పేదలు రేపు ఉదయం వారికి సమాజంలో ఒక గుర్తింపు రావాలి, వారికి ఈ సమాజం గౌరవించాలంటే ఒకటే ఒకటి, రాబోయే రోజుల్లో ఆ పేదవాడు పిల్లవాడు విద్యావంతుడై రేపు ఒక ఉన్నత స్థితిలో ఉంటే ఆయన ఈ సమాజంలో గౌరవం పొందుతాడనే ఒక సదుద్దేశంతో విద్యా వ్యవస్థ నేర్చుకుంటే ముఖ్యంగా నాడు నేడు. మరి స్వతంత్రం వచ్చిన తర్వాత ఇంత చక్కగా మరి పాఠశాలని బాగు చేసిన ఘనత మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి. అదొక్కటే కాదు, ఈనాడు మనం ఆలోచన చేస్తే మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే పేదవాడు పిల్లవాడు డ్రాప్ అవుట్ చేసి వారు జీవనోపాధి చంద్రరేఖ చదువు మధ్యలోనే ఆపించేస్తుందని చెప్పి ఒక మంచి ఉద్దేశంతో అమ్మ ఒడి అనే కార్యక్రమం పెట్టి ఆ పిల్లవాడి తల్లిదండ్రులకి సంవత్సరానికి 15,000 రూపాయలు ఇచ్చే కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి స్టార్ట్ చేశారు. అదొకటే కాదు, మధ్యాహ్న భోజన పథకం అయితేనేమి, అదే సిబిఎస్ఈ సిలబస్ అయితేనేమి, ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ అయితేనేమి, టోఫీలు అయితేనేమి, ఎన్నో మార్పులు చేసి ఆ వ్యవస్థనే సమూలంగా మార్పులు చేసే కార్యక్రమాన్ని మన జగన్మోహన్ రెడ్డి గారు చేపట్టారు. అలాగే ఈ రెండోది, ఈ రెండు విషయాల్లోనే ఒక్కొక్క కుటుంబానికి 1,00,000 2 లక్షల రూపాయలు సంవత్సరానికి ఖర్చు అవుతుందన్న ఒక ఆలోచనతో ఆరోగ్యశ్రీ, వారి తండ్రి మన దివంగత నేత మన అభిమాన నేత రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టిన ఆరోగ్యశ్రీని మరి ఆయన ఆనాడు ఒక 700 ప్రొసీజర్స్ ఉంటే 1400 ప్రొసీజర్కు పెంచి మరి ఏదైతే పేదవాడు ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఉంటాడో వారికి నెలకి గరిష్టంగా 5,000 రూపాయలు ఇచ్చే కార్యక్రమాన్ని కూడా చేపట్టి మరి కార్పొరేట్ హాస్పిటల్కి ధీటుగా ఆనాడు మన అభిమాన నేత రాజశేఖర రెడ్డి గారు శ్రీకాకుళంలో రిమ్స్ మెడికల్ కాలేజీని తెస్తే ఈనాడు మన జగన్మోహన్ రెడ్డి పలాసలో కిడ్నీ రీసెర్చ్ సెంటర్ తెచ్చి మనకి పేదవాడికి ఉపయోగపడే కార్యక్రమాలు చేశాడు. విషయంతో ఒకటే ఒకటి మనకి 2029 ఎలక్షన్, 2029 ఇంకా జమిలీ ముందు వస్తే 2027, 28 ఎలక్షన్లో మళ్ళీ మన ఆమదాలవలస వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యేగా మన చింతా రవికుమార్ చూడాలి. అలాగే ముఖ్యమంత్రిగా అక్కడ జగన్మోహన్ రెడ్డి, మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి చూడాలి. అదే దృఢ నిశ్చయంతో ఉండమని చెప్పి మరి ఈ సందర్భం ఇంకో మాట కూడా చెప్తున్నాను. నువ్వు ఉద్యోగాలు తీసేసినా, కేసులు పట్టినా, ఎక్కడ ఏ ఒక్క కార్యకర్తకు అన్యాయం జరిగినా అక్కడ మేము ఉంటామని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తూ మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై జగన్, జై హింద్.